మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
ఇంకొకటి గురుగారు, గర్భవతులు పిల్లల విషయంలో ఏమన్నా నియమాలు ఉన్నాయా వీళ్ళు పాటించాల్సినవి ఈ పితృపక్షాల్లో?
అంటే దేని విషయంలో అట్లేమి ఉండదు, దానికి దీనికి అసలు అసలు సంబంధమే లేదు, దానికి ఏం సంబంధం లేదు.
ఆ! ఓకే. ఓకే.
సో మీరు గర్భవతి అనే ఒక పాయింట్ తీశారు కాబట్టి నేను ఒక బ్రహ్మాండమైన పాయింట్ చెప్తాను.
ఆ! చెప్పండి.
చాలామందికి మూడో నెల, ఐదో నెల, ఏడో నెల అబార్షన్స్ అవుతూ ఉంటాయి.
అవును. అవునండి.
ఓకేనా?
అవును.
దీనికి మేము ఏం చేస్తామంటే మన మన దగ్గరకు వచ్చిన క్లయింట్స్కి ఎవరి జాతకంలో అయితే పంచమ రాహు ఉన్నా కానీ, సప్తమ రాహు ఉన్నా, అష్టమ రాహు, ద్వాదశ రాహులు ఉన్నా కానీ, పంచమ శని ఉన్నా, పంచమ రవి కుజులు ఉన్నా కూడా, పంచమ కేతు ఉన్నా కూడా, కాలసర్ప దోషాలు, చండాల దోషాలు, నీచ స్థానం నందు రాహు కేతులు ఉన్నాయనుకోండి, లేదా పుత్ర పుత్ర కారకుడైనటువంటి బృహస్పతి నీచంలో ఉన్నా కానివ్వండి, నేను చెప్పాను కదా ఇంతకుముందు సంతానానికి ఒక్క గ్రహం ఒక్కటే కాదు కదా, రవి కుజ గురువులు కూడా కారకులు అని చెప్పాను కదా.
అవును.
దీంట్లో ఎక్కడైనా కూడా మనకి ఇబ్బంది కలుగుతుంది అనుకోండి, ఆడవాళ్ళ జాతకం ముఖ్యంగా, వారికి నేను ఏం చేస్తానంటే third month, fifth month, seventh month నేను గురువు రాహుల జపాలు చేపిస్తానండి.
ఆ! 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 అచ్చచ్చా!
ఎందుకంటే నేను చెప్తే సంకల్పంలో కూడా చెప్పిస్తాను, గర్భస్య శిశు అపమృత్యు దోష నివారణ, గర్భస్య శిశు సంపూర్ణ దేహారోగ్య సిద్ధ్యర్థం, సుఖ ప్రసవార్థం, గర్భరోగ నివారణార్థం అని చెప్తా.
ఓహ్!
అంటే కడుపులో ఉన్న పిండం కూడా మంచి ఆయుష్తో ఉండాలి, మళ్ళీ సంపూర్ణ దేహారోగ్యంగా పెరగాలి, అంటే ఆర్గానికల్ గ్రోత్ చాలా పర్ఫెక్ట్గా ఉండాలి, సుఖంగా ప్రసవం కావాలి, గల విధంగా గర్భరోగం కూడా కావాలి అని ఖచ్చితంగా third month, fifth month, seventh month గురువు రాహుల జపాలు చేసి కాపాడుతామండి.
మరి ఆరోగ్యంగా ఉండాలి. అవును. బా! ఆ!
కానీ ఇది ఖచ్చితంగా చెప్తున్నా, అంటే ఈ వేదిక మీద నేను జ్యోతిష్యులకు కూడా నేను ఇవ్వగలిగే సలహా, నా అనుభవం మేరకు కూడా చెప్తున్నాను. ఎవరికైనా కాలసర్ప దోషాలు, చండాల దోషాలు, నేను చెప్పిన ఈ పర్టికులర్ పాయింట్స్లో వాళ్ళకి ఇబ్బంది ఉంటే లేడీ అంటే ఆడవారి జాతకాన్ని పరిశీలన చేసినప్పుడు అబార్షన్స్ అవుతున్నాయి, మిస్క్యారేజ్ అవుతున్నాయి, దక్కడం లేదని అంటే కనుక మాత్రం ఖచ్చితంగా మూడో నెల, ఐదో నెల, ఏడో నెల మీరు గురువు రాహుల జపం చేసి తీర్థం పెట్టండి.
అవును. అవును.
డెఫినెట్లీ బ్రహ్మాండంగా వాళ్ళు హ్యాపీగా వాళ్ళ ప్రెగ్నెన్సీ మంచిగా అయిపోతుంది,
సూపర్. సూపర్. అవునా? ఓకే. ఇంకో
మంచిగా హెల్దీ బేబీ పుడతారు.